మనం వాడే బళ్ళు కొన్నాళ్ళ తర్వాత ఇలా పేల్గా అయిపోతాయి. అంటే కలర్ పోయినట్లుగా, ఎలిసిపోయినట్లు ఇలా అయిపోతూ ఉంటాయి. షైనింగ్ అయితే అస్సలు ఉండవు. దీనికి మరి అద్భుతమైన పరిష్కారం ఇంట్లో దొరికే వస్తువుతోనే మనం చేసుకుందాం. ఈ వీడియోని కొంచెం కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా, ఆ టిప్ యూస్ చేసిన తర్వాత ఎలా మారిపోయిందో, షైన్ అయిపోతుంది కదా. ఇది కేవలం చిన్ని రెమెడీ యూస్ చేసి ఈ విధంగా తయారైంది. అదేంటో చూద్దాం. ముందుగా మనం ఏం చేయాలి, షాంపూ కానీ డిష్ వాషర్ లిక్విడ్ కానీ కొద్దిగా వేసి ఈ విధంగా క్లీన్ చేసేయండి. ఒక టూత్ బ్రష్ సహాయంతో ఇలా క్లీన్ చేసేసి ఒక తడి క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడిచేయండి. తర్వాత పొడి క్లాత్తో కూడా శుభ్రంగా తుడిచేయండి. తుడిచేసి ఆరనిచ్చిన తర్వాత ఆ అద్భుతమైన టిప్ ఏంటో మీకు చెప్తాను. బ్రష్తో శుభ్రంగా క్లీన్ చేసేసింది కదా మా భవానీ. తర్వాత తడి క్లాత్ తీసుకొచ్చి నీట్గా తుడిచేస్తుంది. తుడిచేసిన తర్వాత నేను చెప్పిన విధంగా పొడి క్లాత్ కూడా తీసుకొచ్చి శుభ్రంగా తుడిచేసింది అనమాట. ఇప్పుడు కొంచెంసేపు ఆరనిచ్చాము. తడి అనేదే లేకుండా పొడి క్లాత్తో తుడిచేస్తే ఈజీగా ఆరిపోతుంది. ఇప్పుడైతే ఆరిపోయింది. ఇప్పుడు ఈ టిప్పు మీరు యూస్ చేయండి. వ్యాజ్లిన్ తీసుకొని ఈ విధంగా అప్లై చేసేయండి. ఇలా ఈ విధంగా మొత్తం అంతా అప్లై చేసేయండి. ఒక చిన్న కాటన్ క్లాత్ తీసుకొని దానికి వ్యాజిలిన్ అంటించి ఈ విధంగా మొత్తం అంతా తుడిచేయండి. మీకు ఎంత బాగా డిఫరెన్స్ కనిపిస్తుందంటే మీరే చూస్తారు కదా. ఈ విధంగా మొత్తం అంతా తుడిచేయండి. ఇప్పుడు చూడండి తేడా మీరు గమనించండి. ఫస్ట్ చూపించింది ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, షైన్ అయిపోతుంది కదా. కొత్త స్కూటీ హ్యాండిల్ లాగా షైన్ అవుతుంది. మరి ఈ టిప్ మీరు కూడా ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి నాకు కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.